హలో అందరికీ నమస్తే, నా పేరు Swathi. Welcome to my channel. ఈరోజైతే మన ఛానల్లో కంది గింజలతో చాలా టేస్టీగా హెల్దీ వేలో ఆవపిండి, కొబ్బరికూరు, బెల్లం లాంటి ఇంగ్రీడియంట్స్తో కర్రీ అయితే ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ వరకు కందికాయలను తీసుకొని ఈ విధంగా వలుచుకున్నాను. ఈ చూపిస్తున్న విధంగా ఈ గింజలన్నింటినీ శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కుక్కర్లో గింజలన్నింటిని వేసుకొని తగినంత వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ కంది గింజలు అనేవి ఉడికేదాకా ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఓ పక్క ఆవపిండి ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అల్లము, వెల్లుల్లి తగినంత వేసుకొని అదేవిధంగా ఒక అరగంట పాటు నానబెట్టుకున్న ఒక స్పూన్ బియ్యంని అయితే వేసుకోవాలి. ఈ నానబెట్టిన బియ్యము మన కర్రీకి మంచి చిక్కదనాన్ని ఇస్తుంది. వీటన్నింటినీ మెత్తటి పేస్ట్గా చేసుకొని ఓ పక్క కడాయి పెట్టుకొని ఇలా చూపిస్తున్న విధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో తగినంత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అదేవిధంగా కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ పోపునంతా బాగా కలుపుకొని ఇలా చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ రాగానే దానిలో మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న ఆవపిండి పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ పచ్చిదనం పోయాక ఆల్రెడీ మనం ఉడకబెట్టుకున్న కంది గింజల్ని నీళ్ళతో కలిపి తీసుకోవాలి. దీనిలో రుచికి తగినంత ఉప్పు, పసుపు వేసుకొని దీని అంతటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కర్రీ కాసేపటికి ఒక 2 నిమిషాల్లో చిక్కబడుతుంది. ఇలా కొంచెం చిక్కబడ్డాక ఆల్రెడీ మనం తురుముకున్నటువంటి కొబ్బరి తురుముని దీనిలో వేసుకోవాలి. మీ రుచికి తగినంత కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది 1 మినిట్ పాటు కొంచెం ఇలా వేయించుకున్నాక అంతా కలుపుకొని దీనిలో రుచికి తగినంత బెల్లం అయితే వేసుకోవాలి. ఈ బెల్లము, కొబ్బరి, Kandulu ఇవన్నీ చాలా హెల్దీ అండి. ఈ కర్రీ అనేది చాలా హెల్దీ, ఇది అదేవిధంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బాగా కలుపుకున్నాక దీనిలో రుచికి తగినంత కారం అయితే ఈ స్టేజ్లో వేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఒక అర చెంచా వరకు కారం వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మీకు ఉప్పు, కారము, అదేవిధంగా తీపి వీటిలో ఏం సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా ఒక 1 మినిట్ పాటు కలుపుకున్నాక కర్రీ చిక్కబడుతుంది. ఇంకా దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా చాలా హెల్దీ వేలో అయితే మనం తయారు చేసుకున్నాం. Kandulu, పచ్చి కొబ్బరి, అదేవిధంగా బెల్లము, వీటన్నిటితో ఈ కర్రీ ఇలా డిఫరెంట్గా మీరు తప్పకుండా తయారు చేసుకొని మీకు ఎలా కుదిరింది అనేది ఈ వీడియో కింద అయితే కమెంట్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.